శ్రీమాత్రే నమ. జై గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సంఖ్యాశాస్త్ర ప్రకారం ఏ ఏ తారీఖుల్లో జన్మించిన వారికి ఏ విధంగా ఉండబోతుంది అని పరిశీలించే ప్రయత్నంలో రెండు వేల ఇరవై ఆరు ఈ సంఖ్యను మనం పరిశీలించినప్పుడు ఇది మొత్తం అన్నీ కలిపితే అంటే రెండు రెండు ఆరు అంటే పది అంటే ఒకటి అంటే ఒకటవ సంఖ్యని రిప్రజెంట్ చేస్తుంది. అలాగే సాధారణంగా చివరి రెండు సంఖ్యలు కలుపుకున్నప్పుడు ఇరవై ఆరు అంటే అది ఎనిమిది అయింది కాబట్టి శని యొక్క సంఖ్యగా రావడం జరిగింది. ఇక విడివిడిగా పరిశీలించినప్పుడు రెండవ సంఖ్య అన్నది మన చంద్రుడికి సంబంధించింది. అందుకే సాధారణంగా ఈ రెండు వేల సంవత్సరం ప్రారంభమైన దగ్గర నుంచి కూడా స్త్రీల యొక్క హవా, వారి యొక్క ఆధిపత్యం ప్రారంభం జరిగింది. మీరు అబ్జర్వ్ చేసుకుంటే రెండు వేల సంవత్సరం దగ్గర నుంచి సంవత్సరం సంవత్సరం కూడా వాళ్ళ యొక్క ఇంప్రూవ్మెంటు, డెవలప్మెంటు, వారికి ఉద్యోగ అవకాశాలు, పెళ్లిలో వారిదే పైచేయి ఇవన్నీ కూడా రావడం జరిగింది. దాని తర్వాత ఏంటంటే రెండు రెండు వచ్చాయి ఈ సంవత్సరం. అంటే రెండు రెండు కామన్గా రెండు వేల ఇరవై నుంచి నడుస్తుంది. అందుకని మరింత రెండు వేల ఇరవై నుంచి స్త్రీల యొక్క ఆధిపత్యం మరింత ఎక్కువగా రావడం జరిగింది. ఇంకా చివరిగా ఆరవ సంఖ్య అంటే ఇది శుక్రుడు సంబంధించింది. శుక్రుడు కూడా స్త్రీ గ్రహం అవటం వల్ల స్త్రీలకు సంబంధించినటువంటి ఆధిపత్యం రావడం జరిగింది. అయితే రెండు ఆరు కలిసినప్పుడు ఎనిమిది వచ్చినప్పుడు కూడా చంద్ర శుక్రుల కలయిక ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇది సినిమా రంగం వారికి చాలా అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. ఎవరైతే అమ్మాయిలు విదేశంలో స్థిరపడాలనుకుంటున్నారో వారికి చాలా అనుకూలంగా ఉంటుంది. వృత్తిలో ప్రవేశిద్దాం అనుకున్నారు కూడా అనుకూలంగా ఉంటుంది. అంటే మొత్తం మీద ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు కూడా స్త్రీలకి ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. అయితే అందరికీ కామన్గా పరిశీలించినప్పుడు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఒకటవ సంఖ్య వాళ్ళకి అలాగే ఎనిమిదవ సంఖ్య వారికి అనుకూలంగా ఉంటుంది. ఇది రెండు పూర్తిగా ఆపోజిట్ అయినప్పుడు కూడా స్వభావ సిద్ధంగా మరి ఇది ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మరి ఎక్కువగా పరిశ్రమలు అనుకూలంగా ఉంటాయి. రాజకీయ నాయకులకి చాలా ఇంప్రూవ్మెంట్గా రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే సినిమా ఇండస్ట్రీ అంటే ఈ మీడియా అంతా కూడా వాళ్ళదే ఆధిపత్యం నడుస్తూ ఉంటుంది అన్నమాట. టీవీ, మీడియా, సినిమా ఈ సంబంధించిన రంగాల్లో అందులోనూ స్త్రీలకు ఎక్కువ ప్రాధాన్యం రావడం జరుగుతుంటుంది. సో ఏదైనా న్యూమరాలజీ తీసుకున్నా, మనం జ్యోతిష్ శాస్త్రంలో తీసుకున్న, అలాగే హస్త సాముద్రికం తీసుకున్న, వాస్తును తీసుకున్న, ఇవన్నీ కూడా గ్రహాలను బేసి పెట్టే గ్రహాలని బట్టి ఆధారపడి ఉంటాయి తప్ప పర్టికులర్గా న్యూమరాలజీ అన్నది కాదు. అది ఒక్కొక్క సంఖ్యకి ఒక్కొక్క గ్రహం ఉంటుంది. మనం ఏ సంఖ్య వారికి ఎలా ఉంటుందో తెలుసుకున్నప్పుడు ఆ సంఖ్య గురించి తెలుసుకొని దానికి సంబంధించిన పరిహారం కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందువల్ల న్యూమరాలజీ మన సబ్జెక్ట్ కాదు, అలాగేం కాదు. ప్రతి శాస్త్రంలో కూడా ఎంతో కొంత మైనస్ ఉంటుంది, ప్లస్ ఉంటుంది. బట్ కొద్దిగా ఏంటంటే బేగా ఇది చాలా సులువుగా చాలా తొందరగా తన ఫలితాన్ని ఈ సంఖ్యాశాస్త్రం ఇవ్వడం జరుగుతుంటుంది. దాని గురించి ఏంటంటే మనం ఈ సంవత్సరం సింపుల్గా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఏ సంఖ్య వాళ్ళకి ఎలా ఉంటుందో చెప్పే ప్రయత్నం చేద్దాం. దీంతో పాటు కూడా మీరు మెయిన్గా ఈ జ్యోతిష్ శాస్త్రాన్ని, అంటే రాసుల వారీగా చెప్పే జ్యోతిష్ శాస్త్రాన్ని మీరు మెయిన్గా తీసుకొని మీకు జరిగే దశలు అంతర్దశలు బట్టి ప్రధానంగా ఆధారపడి ఉంటుంది. ఈ సంఖ్యాశాస్త్రం అన్నది కేవలం ఒక హింట్గా మీకు పనిచేస్తుంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ఆరవ తేదీలో జన్మించిన వారికి రెండు వేల ఇరవై ఆరు ఏ విధంగా ఉంటుందో పరిశీలిద్దాం. ఆరో సంఖ్య అన్నప్పుడు మీరు ఏ నెలలో అయినా ఆరు, పదిహేను, ఇరవై నాలుగు వీళ్ళందరూ కూడా ఆరవ సంఖ్యలోకి రావడం జరుగుతుంటుంది. మరి రెండు వేల ఇరవై ఆరులో కూడా మరి చివరి సంఖ్య ఆరు అవటం వల్ల మరి శుక్రుడు యొక్క ఆధిపత్యం ఈ సంవత్సరం అంతా అధిగమించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం మీద ఈ ఆరో సంఖ్యలో జన్మించిన వారికి ఈ సంవత్సరం అంతా కూడా బాగా లగ్జరీగా, ఎక్స్పెన్సివ్గా ఉండడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా స్త్రీలకి చాలా ఉన్నత స్థాయి హోదా, మంచి ఆరోగ్యం, మంచి ఐశ్వర్యం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ ఈ ఆరవ సంఖ్యలో జన్మించినటువంటి స్త్రీలకి ఈ సంవత్సరంలో విదేశ యోగం అన్నది తప్పకుండా రావడం జరుగుతూ ఉంటుంది. రెండో సంఖ్య చంద్రుడు, ఆరో సంఖ్య శుక్రుడు. అందువల్ల ఏంటంటే అటు మీరు సినిమా రంగంలో ఉన్న, బ్యూటీ సంబంధించినటువంటి ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్న, లేదంటే ఈ గోల్డ్, ఈ బ్యూటీ పార్లర్సు, ఈ స్త్రీలకు సంబంధించినటువంటి వస్తువులు, export and import, gold articles, ఈ ముత్యాలు, డైమండ్స్, ఇటువంటి వ్యాపారాల్లో ఉన్న వాళ్ళకి, అటువంటి వ్యాపార సంస్థల్లో డీల్ చేస్తున్న వారికి, ముఖ్యంగా fashion designers, models, cinema heroines, అలాగే మ్యూజిక్ డైరెక్టర్సు, డ్యాన్సర్లు, వీళ్ళందరికీ కూడా ఎక్కువ గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది.
ఎస్పెషల్లీ వాళ్ళ ఆదాయం కూడా చాలా ప్రముఖంగా రావడం జరుగుతూ ఉంటుంది. మరి కొంతమంది ఎవరైతే ఈ ఆరో సంఖ్య సంబంధించిన వాళ్ళు ఈ సినిమా టెక్నాలజీ, ఈ మ్యూజిక్ రంగాల్లో ఉన్నారో వాళ్ళకి విదేశం ఆఫర్లు వస్తూ ఉంటాయి. అక్కడ ఏదైనా స్టేజ్ ప్రోగ్రామ్ ఇవ్వడం కానీ, అక్కడ ఏదైనా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఇవ్వడం కానీ జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా టీవీలో ఉన్నటువంటి సినీ ఆర్టిస్టులకు కానీ, ఆ టీవీ ఆర్టిస్టులకు కానీ గొప్ప గుర్తింపు, వారి రెమ్యునేషన్ కూడా పెరుగుతుంది. దాని తర్వాత ఏమవుతుందంటే ఈ ఫైనాన్సు, బ్యాంకింగు, ఆటోమొబైల్స్ రంగాల్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు మంచి అవకాశాలు రావడం జరుగుతుంటుంది. ఈ సంవత్సరం ఈ ఆరో సంఖ్యలో అంటే ఆరు పదిహేను ఇరవై నాలుగు సంఖ్యలో జన్మించిన వారికి వాహన యోగం అన్నది తప్పకుండా ఉంటుందన్నమాట. అంటే ఒక కొత్త వాహనం లాంటిది ఈ సంవత్సరంలో మీరు కొనడం జరుగుతూ ఉంటుంది. అంటే పాత ఉంటే దాన్ని తీసివేసి కొత్తగా లేటెస్ట్ మోడల్లో మంచి మోడల్గా ఉన్నటువంటి వాహనాన్ని ఈ సంవత్సరం మీరు కొనబోతున్నారు. లేదంటే మీకు ఎవరైనా గిఫ్ట్గా ఇవ్వడం కూడా జరిగే అవకాశం ఉంది. బై the by ఈ సంవత్సరం కార్ల పరిశ్రమ కూడా చాలా అద్భుతంగా రావడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా చెప్పాలంటే ప్రతి కుటుంబానికి అంటే ప్రతి ఇంటికి ఒక కారు అన్నది ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో అంటే ఈ ఆరో సంఖ్యలో పుట్టిన వాళ్ళకి ఏర్పడుతుంది. కార్ల పరిశ్రమ, ఈ ఆటోమొబైల్ రంగం బాగోవడం వల్ల ఈ కార్లు వాడకం కూడా ఎక్కువగా పెరగడం వల్ల కంపల్సరిగా మీకు ఒక మంచి వాహన యోగం కూడా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ఏర్పడడం జరుగుతుంది. దాని తర్వాత ఎక్కువగా ఈ ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వాళ్ళకి, వ్యవసాయం చేస్తున్న వారికి, ఈ వెటర్నరీ డాక్టర్సు, అగ్రికల్చర్ చదువుకున్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు రావడం జరుగుతుంది. వడ్డీ వ్యాపారం అంటే మోడర్న్గా బ్యాంకింగ్ రంగం వారికి కూడా ఎక్కువ అవకాశాలు రావడం జరుగుతుంటుంది. ఇంచుమించు వాళ్ళ ఆదాయం కూడా టూవేగా పెరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈ కోళ్ల పరిశ్రమ, ఈ డైరీ ఫారం, ఈ తోటలు, కూరగాయలు, ఈ ఫ్రూట్స్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకు కూడా మంచి అవకాశాలు రావడం, వారు చేస్తున్నటువంటి వృత్తిలో ఇంకా అదనంగా ఇంప్రూవ్మెంట్ రావడం జరిగే అవకాశం ఉంది. అలాగే ఈ విద్యార్థులకి ఎక్కువగా కొత్త కొత్త కోర్సులు చదవడానికి అవకాశం ఉంటుంది. ఎస్పెషల్లీ ఎవరైతే ఈ ఆరో సంఖ్యలో ఉన్నారో వారికి ఈ సంవత్సరం వైద్య వృత్తిలో ప్రవేశానికి కూడా అనుకూలత ఉంది. ఎక్కువగా అంటే ఒకవేళ వైద్య వృత్తి కాకపోయినా డెంటల్ సంబంధించింది, వెటర్నరీ సంబంధించింది, అలాగే ఏజీబీఎస్సి లాంటి కోర్సుల్లో సులభంగా ప్రవేశం దొరుకుతుంది ఈ ఆరో సంఖ్య వాళ్ళకి.
మరి బాగా కష్టపడితే ఈ వైద్య వృత్తిలో కంటికి సంబంధించిన డాక్టర్లకి చాలా అనుకూలంగా ఉంటుంది. ఈఎన్టీ కూడా బెటర్గా ఉంటుంది. అలాగే బ్యూటీ సంబంధించినటువంటి బ్యూటీ పార్లర్లు, ఈ సెలూన్లు వారికి కూడా గొప్ప గొప్ప అవకాశాలు రావడం, వృత్తిపరంగా వాళ్ళ యొక్క హోదా పెరగడానికి కూడా ఈ ఆరవ సంఖ్యలో జన్మించిన వాళ్ళకి ఈ విధంగా అవకాశం ఉంది. ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకంటే ఏదైనా ఈ సినిమా థియేటర్ ఓనర్లు ఉండొచ్చు, లేదంటే యూట్యూబ్ రన్ చేస్తున్నటువంటి యూట్యూబ్ స్టూడియో వాళ్ళు, వాళ్ళకి కూడా కొంత గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంత రెమ్యునేషన్ పెరగడం కానీ, వాళ్ళ ఆదాయం పెరగడం కానీ జరిగే అవకాశం ఉంది. వివాహ విషయంలో మాత్రం మీరు చిన్నపాటి ప్రయత్నం చేయకుండా ఎవరైతే వివాహానికి రెడీగా ఉన్నారో ఎస్పెషల్లీ స్త్రీలకి ఈ సంవత్సరం వివాహ అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇంచుమించు మగవాళ్ళు కూడా అదే అవకాశం ఉన్నప్పుడు కూడా మరి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అంటే రెండు వేల ఇరవై వచ్చిన దగ్గర నుంచి ఈ వివాహం అన్నది స్త్రీల చేతిలోకి వెళ్ళడం జరిగింది. అంటే అమ్మాయిల చేతిలో వెళ్ళడం జరిగింది అనమాట. అంటే వాళ్ళకి నచ్చితేనే అబ్బాయి పెళ్ళి అవుతుంది అనమాట. అమ్మాయికి అబ్బాయి నచ్చాలి, అమ్మాయే ఓకే చెప్పాలి, అప్పుడు మాత్రమే వివాహం జరుగుతుంది. అబ్బాయిలకైతే ఇంచుమించుగా ఏదో లక్షకు ఒకటి తప్ప మిగతా వాళ్ళకి మాత్రం వచ్చిన అమ్మాయిని నోరు మూసుకు చేసుకోవాలి తప్ప వేరే ఆప్షన్ అయితే లేదు. అయితే ఈ సంవత్సరం ఆరో సంఖ్యలో జన్మించిన వారు లక్ష్మీ అమ్మవారిని ఎక్కువగా పూజించవలసి ఉంటుంది. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి ఒక పుణ్యక్షేత్రాన్ని అంటే స్త్రీ దేవత సంబంధించిన ఆలయాన్ని అంటే శక్తిపీఠాన్ని దర్శించవలసి ఉంటుంది. అప్పుడు దర్శించడం వల్ల అక్కడ విధి విధానంగా పూజా కార్యక్రమాలు చేసుకోవడం వల్ల ఈ ఆరవ సంఖ్య వారికి మంచి ఫలితం రావడం జరుగుతుంది. అలాగే ప్రతి నిత్యం కానీ ప్రతిరోజు కానీ ఏమైనా మంచి కోరికలు గట్రా ఉన్నవాడు లలితా సహస్రనామాన్ని, శ్రీ సూక్తం, వీటన్నిటికన్నా వెరీ పవర్ఫుల్ ఏంటంటే కనకధార స్తోత్రం. అది పూర్తిగా అర్థం తెలుసుకొని రోజు పర్టికులర్గా టైంలో చదవడం వల్ల దినదినంగా మీ యొక్క డెవలప్మెంటు ఆకస్మికంగా ఒకేసారి అభివృద్ధి రావడం జరుగుతుంది. స్వస్తి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ప్రతి వాళ్ళకి అనుకూలంగా ఉండాలంటే ప్రధానంగా మీరు శని భగవానుడి యొక్క అనుగ్రహం వాడు పొందవలసి ఉంటుంది. అంటే ఈ రెండు ఆరు ఎనిమిది కాబట్టి. అలాగే చంద్రుడి యొక్క అనుగ్రహం, అలాగే శుక్రగ్రహ అనుగ్రహం పొందవలసి ఉంటుంది. శుక్రగ్రహ అనుగ్రహం వల్ల స్త్రీల నుంచి సహకారం, సంపూర్ణంగా ధన ప్రాప్తి రావడం జరుగుతూ ఉంటుంది. మీరు శుక్రగ్రహ అనుగ్రహం కోసం కొంత కష్టమైన నెలలో అంటే వారంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజు ఏదైనా అమ్మవారి ఆలయం దర్శించి కుంకుమార్చన అది చేయించుకొని శుక్రవారం ధనం ఖర్చు పెట్టకుండా ఉండాలి. అలాగే మీ దగ్గర నుంచి ఎటువంటి బంగారం కానీ వస్తువులు కానీ బయట వారికి వెళ్లకుండా జాగ్రత్త పడవలసి ఉంటుంది అన్నమాట. అంటే శుక్రవారం మాత్రం లక్ష్మీదేవిని విడిచిపెట్టొద్దు, ధనాన్ని ఖర్చు పెట్టొద్దు. ఆటోమేటిక్గా ఒక ఎనిమిది వారాలు చేయగానే మీ యొక్క ఆర్థిక పరిస్థితి చక్కని మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. మరి చంద్రగ్రహ అనుగ్రహం పొందాలంటే మనశ్శాంతి కావాలన్నా, ప్రశాంతంగా నిద్రపోవాలన్నా, అలాగే వైవాహిక జీవితంలో అనుకూలంగా ఉండాలన్నా, తల్లిగారితో అనుబంధం ఉండాలన్నా చంద్రగ్రహ అనుగ్రహం తప్పనిసరి. ఈ చంద్రగ్రహ అనుగ్రహం వెరీ సింపుల్ మాట. ప్రతి సోమవారం వేకువజామునే శివాలయంకి వెళ్ళి శివుడికి ఆవుపాలతో అభిషేకం చేయడం వల్ల, ప్రతి పౌర్ణమికి సాయంకాలం దాకా నియమంగా ఉపవాసంగా ఉండి సాయంకాలం అమ్మవారిని ఆరాధించడం వల్ల, లలితా సహస్రనామం పౌర్ణమి రోజు వెన్నెల్లో చదవడం వల్ల, అమ్మవారికి పాయసం నైవేద్యం పెట్టడం వల్ల చంద్రగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా వస్తుంది. చంద్రగ్రహ అనుగ్రహం ఉంటేనే ధనప్రాప్తి లభిస్తుంది. అదృష్టవశాత్తు ఈ రెండు వేల ఇరవై ఆరు అటు శుక్రుని ప్రభావం అటు చంద్రుని ప్రభావం ఉంది కాబట్టి స్త్రీ దేవతల్ని ఎక్కువగా ఆరాధించడం వల్ల లక్ష్మీ అనుగ్రహం అన్నది ప్రతి ఒక్కరికి కలగడం జరుగుతూ ఉంటుంది. ఇక ఫైనల్గా శని భగవాన్ అనుగ్రహం పొందాలంటే వెరీ ఈజీ టెక్నిక్ ఏంటంటే ప్రతి నెల వచ్చే మాస శివరాత్రి రోజు శివుడికి అభిషేకం చేయించడం వల్ల, అలాగే వీలైతే శనివార వ్రతాలు ప్రతి శనివారం నియమంగా ఉండి విష్ణు సహస్రనామ పారాయణ, గోవిందనామాలు వినటం ఇవి చేసుకోవడం వల్ల సరిపోతుంది. కొన్ని విధి విధానంగా చేసుకున్న వాళ్ళు కొన్ని వ్రతాలు అవి శనివారం నాడు ఏడు శనివారాల వ్రతం అని ఉంటుంది. అది తెలిసిన వారు ఓపుకున్న వారు ఈ సంవత్సరం ఆచరించడం వల్ల వాళ్ళకి ఉత్తమ ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. స్వస్తి.